ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు. తాను నిర్దోషిగా నిరూపించుకునేంత వరకు పదవిలో ఉండనని శపథం చేశారు. అవసరమైతే అగ్ని పరీక్షకు సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. నవంబర్లో ఎన్నికలు నిర్వహించాలని సవాల్ చేశారు. నేను నిజాయితీగా ఉన్నానని నమ్మితేనే నాకు ఓటేయండి అంటూ పిలుపునిచ్చారు. కాగా ఇంకో 6 నెలల్లో ఢిల్లీ ప్రభుత్వానికి గడువు ముగియనుంది. ఈ సమయంలో సీఎం ఇలాంటి ప్రకటన చేయడంతో ఢిల్లీ రాజకీయం మరింత వేడెక్కింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి చిన్నబాబు live ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి చిన్నబాబు, అసలు మొత్తంగా ఢిల్లీ రాజకీయాలు హాట్ హాట్గా కొనసాగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి బెయిల్పై బయటకు వచ్చినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఈరోజు మరో 2 రోజుల్లో తాను రాజీనామా చేయనున్నట్లుగా ప్రకటించారు. తాను నిర్దోషిగా నిరూపించాకే తనకు ఓట్లు వేసి ముఖ్యమంత్రిగా గెలిపించాలని ప్రజలకు కూడా ఒక పిలుపునిచ్చారు. మొత్తంగా ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అండి చిన్నబాబు.
రైట్ విజయ్, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సిబిఐ కేసులో అయితే అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి అయితే బెయిల్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. శుక్రవారం రోజు సంచలన తీర్పునిస్తూ బెయిల్ ఇస్తూ కూడా సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇచ్చింది. అయితే ఆ 2 రోజుల తర్వాత ఆయన జైలు నుంచి, తిహార్ జైలు నుంచి విడుదలైన 2 రోజుల తర్వాత ఆయన కీలకమైనటువంటి ఒక ప్రకటన, సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి అటు కార్యకర్తలతోని సమావేశం ఏర్పాటు చేసిన అనంతరం ఆయన కార్యకర్తల సమావేశంలో మాట్లాడడం జరిగింది. మీడియా ముఖంగా ఆయన మాట్లాడుతూనే ఒక సంచలన ప్రకటన చేయడం జరిగింది. నేను 2-3 రోజుల్లో ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకోబోతున్నాను, ఢిల్లీ సీఎం పదవికి నేను రాజీనామా చేయబోతున్నాను అని చెప్పేసి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ కీలక ప్రకటనను కూడా ఆయన అందరి ముందరనే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ముఖ్య నేతలు అయితేనేమి అందరూ కూడా మీరు వద్దు వద్దు అని చెప్పేసి కూడా వాళ్ళు అక్కడ చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా సీఎం కేజ్రీవాల్ అయితే కీలక ప్రకటన చేశారు. నేను తప్పకుండా రాజీనామా చేస్తాను, 2-3 రోజుల్లో కూడా రాజీనామా చేయబోతున్నాను, రాజీనామా ప్రకటిస్తున్నాను అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ ట్వీటే అంటే ఈ ప్రకటనే ఇప్పుడైతే సంచలనాత్మకంగా మారింది. అటు ఢిల్లీ రాజకీయాల్ని అయితే ఇప్పుడు ఒక సంచలనాత్మకంగా మార్చే దిశగా అయితే ఆయన ప్రకటన అయితే ఉంది. ఎందుకంటే ఢిల్లీ తిహార్ జైల్లో ఉన్నారు ఇన్ని రోజులు, 6 నెలల కాలం పాటు కూడా తిహార్ జైల్లో ఉన్నాడు. ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడము, అది అనేక సార్లు వాయిదా పడడము విచారణ, ఆ తర్వాత ఫైనల్గా శుక్రవారం జరిగిన విచారణలో అయితే ఆయనకి బెయిల్ ఇస్తూ కూడా సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. అయితే తీర్పులో భాగంగా ఆయనకి బయటకు వచ్చిన తర్వాత కొన్ని షరతులు విధించింది. నువ్వు ఢిల్లీ సీఎంగా ఆయన ఏ ఫైల్ మీద కూడా సంతకం చేయవద్దు అని చెప్పేసి కొన్ని షరతులు విధించింది. అలాగే 10 లక్షల పూచీకత్తు కూడా విధిస్తూ కూడా కొన్ని షరతులను అయితే విధిస్తూ అయితే సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆయన అలాగే ఇటు ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు ఉందో ఈ కేసుకు సంబంధించి కూడా ఎటువంటి విషయాలు, ఎటువంటి ప్రకటనలు కూడా చేయొద్దు పబ్లిక్ మీటింగ్లో అని చెప్పేసి ఇటు ఒక షరతు కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు షరతులను ఆయన పాటిస్తూనే అటు ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఢిల్లీ సీఎంగా ఏ ఫైల్ పైన కూడా సంతకం పెట్టొద్దు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పింది. అందుకనే 2 రోజుల తర్వాత రాజీనామా
రైట్
చెప్పేసి కేంద్రానికి ఒక సవాల్ కూడా విసిరినటువంటి పరిస్థితి. మహారాష్ట్రలో ఇటు నవంబర్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మహారాష్ట్ర ఎన్నికలతో పాటే ఇటు ఢిల్లీలో కూడా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి అటు కేంద్రానికి ఒక సవాలు విసిరారు, డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. అయితే నవంబర్లో దీన్ని బట్టి నవంబర్లోనే ఆయన అసెంబ్లీని రద్దు చేసే అవకాశంగా ఉన్నట్టు కనిపిస్తుంది. వాస్తవంగా ఢిల్లీలో అయితే ఫిబ్రవరిలో ఎన్నికలు జరగవలసి ఉంది. అయినప్పటికీ కూడా ఆ ఢిల్లీ సీఎం అయినటువంటి కేజ్రీవాల్ ముందస్తు ఎన్నికలకు వెళ్ళే అవకాశంగా మనకు కనిపిస్తుంది. సో నవంబర్లోనే మహారాష్ట్ర ఎన్నికలతో పాటు ఇక్కడ ఢిల్లీలో కూడా ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి కేంద్రానికి అయితే పెను సవాళ్ళు అయితే విసిరినటువంటి పరిస్థితి. అయితే అప్పటి వరకు ఈ నవంబర్ ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ఇంకా 2 నెలల కాలం ఉంది కాబట్టి ఈ 2 నెలల వరకు కూడా వేరొక వ్యక్తిని సీఎంగా నేను నియమిస్తాను అని చెప్పేసి దానికి సంబంధించి సాధ్యాసాధ్యాలన్నింటినీ కూడా ఈ 2 రోజుల్లో పార్టీ నేతలతో, కార్యకర్తలతో అందరితో కూడా చర్చించిన తర్వాత ఎవరు సీఎంగా కొనసాగాలి అని చెప్పేసి చర్చించి మేము 2 రోజుల తర్వాత ప్రకటన చేస్తాము. నేను సీఎంగా రిజైన్ చేసిన తర్వాత ఎవరు సీఎంగా కొనసాగాలి అని చెప్పేసి విషయాన్ని మేము ప్రకటిస్తాము అని చెప్పేసి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మీడియా సమావేశంలో అయితే చెప్పడం జరిగింది. మరోవైపు దీన్ని మనం రెండు కోణాల్లో కూడా చూడొచ్చు విజయ్. ఎందుకంటే ఆ ఢిల్లీ సీఎంగా కొనసాగినటువంటి కేజ్రీవాల్ తిహార్ జైల్లో 6 నెలలు శిక్ష అనుభవించి జైలు జీవితం గడిపి 6 నెలల తర్వాత బయటికి వచ్చారు. అయితే ఈ సమావేశంలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే నేను నిజాయితీగా ఉన్నటువంటి నన్ను సిబిఐ కేసుల్లో ఇంకా ఇతరత్ర కేసుల్లో ఇరికించి, ఏదైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం నన్ను ఇరికించి ఇటు పంపించింది అని చెప్పేసి ఇటు భావిస్తుంది కాబట్టి కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది.
right Babu,
సో తనపైన ఉన్నటువంటి దోషితత్వాన్ని నిర్దోషిగా నిరూపించుకోవడానికే ఆయన ముందస్తు ఎన్నికలకు వెళ్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ముందస్తు ఎన్నికలకు వెళ్ళి ఒకవేళ గెలిస్తే ప్రజలు నా వైపే ఉన్నారు, సో సిబిఐ కేసులు పెట్టినా ఇంకే కేసులు పెట్టినా కూడా బీజేపీ ఏం చేసినా కూడా, అంటే కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏం చేసినా కూడా ప్రజలు నా వైపే ఉన్నారు అనే ఒక సూచనని కేంద్ర ప్రభుత్వానికి పంపించే దిశగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్టు మనకి తెలుస్తుంది విజయ్.
right, thank you Babu.